Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రోజుకి ఏడాది అవుతుంది. అయితే ఈ రోజును ఎన్నుపోటు దినంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భావిస్తున్నారు. అందుకు నిరసన కూడా వ్యక్తం చేయాలని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. అయితే ఎందుకు వాళ్ళు ఎన్నుపోటు దినంగా ఈ రోజును భావించడానికి కారణం అంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పింది. కానీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా ఇంతవరకు సూపర్ 6 పథకాలు అమలు చేయలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రజలను మోసం చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భావిస్తున్నారు. కాబట్టి జూన్ 4వ తేదీని ఎన్నుపోటు దినంగా వాళ్ళు ప్రకటించారు. అయితే గతంలో కూటమి నాయకులు సూపర్ 6లో భాగంగా ఏ ఏ పథకాలు ప్రకటించారు, ఎప్పుడు ప్రకటించారు అనేది కూడా ఒక్కసారి తెలుసుకుందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ఎందుకు ఎన్నుపోటు దినం చేయాల్సి వచ్చింది అనేది కూడా తెలుసుకుందాం. ఒక్కసారి మనం చూసుకుంటే, ఎన్నికలకు సరిగ్గా ఏడాది ముందు 2023 మే 28న రాజమహేంద్రవరంలో నిర్వహించిన టీడీపీ మహానాడులో ఆ పార్టీ అధినేత చంద్రబాబు గారు సూపర్ 6 హామీలను ప్రకటించారు. ఆ హామీలపై ప్రజలను నమ్మించేందుకు ఆ పథకాల వల్ల ఆ కుటుంబానికి ఏ ప్రయోజనం ఉంటుందో టీడీపీ నేతలు, కార్యకర్తల ద్వారా ఇంటింటా ప్రచారం నిర్వహించారు. బాబు సూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో పేదల కుటుంబాలకు బాండ్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. సూపర్ 6తో పాటు ఎన్నికల్లో 143 హామీలు ఇస్తూ మేనిఫెస్టో విడుదల చేశారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది. అయితే అప్పులు మాత్రం 1,51,604 కోట్లు చేసింది. ఈ డబ్బులన్నీ ఎక్కడ పెట్టింది? పథకాలు అమలు చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టలేదు. మరి అప్పులు చేసిన డబ్బులు ఎక్కడికి పోయాయి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. సూపర్ 6లో భాగంగా కూటమి ప్రభుత్వం గతంలో ప్రకటించిన పథకాలేంటి ఒక్కసారి తెలుసుకుందాం. ముందుగా తల్లికి వందనం. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం పథకం కింద ఏడాదికి 15,000 ఇస్తామని, అందులో ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పథకం అమలు చేస్తామని చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. అయితే ఇంకా తల్లికి వందనం పథకం అమలు కాలేదు. జూన్ 12వ తేదీ అంటే బడులు తెరవకముందే తల్లికి వందనం పథకం అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా సేకరిస్తున్నారు. తర్వాత మహిళలకు మళ్ళీ ద్రోహం అంటూ పెట్టినారు. అదేంటి? ఆడబిడ్డ నిధి కింద 19 ఏళ్ళు నిండిన 59 ఏళ్ల లోపు వయసున్న ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు చొప్పున ఏడాదికి 18,000 రూపాయలు అందిస్తామని కూటమి నాయకులు చెప్పడం జరిగింది. ఆ పథకం హామీ చేయలేదు. అలాగే మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని వాగ్దానం చేశారు. ఏడాదైనా ఉచిత బస్సు ఊసేలేదు. ఏడాదికి 3 సిలిండర్లు ఉచితంగా అందిస్తామని నమ్మబలికారు. గత ఏడాది కొందరికి ఉచితంగా ఒక సిలిండర్తో సరిపెట్టి మహిళలకు సీఎం చంద్రబాబు గారు తీరని ద్రోహం చేశారు. 50 ఏళ్ళు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పెన్షన్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇంతవరకు కొత్త పెన్షన్లు ఇవ్వలేదు. అలాగే అన్నదాతకు అన్నదాత సుఖీభవ కింద ప్రతి ఏటా రైతుకు 20,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని అందిస్తామని సూపర్ 6 హామీలలో చంద్రబాబు ప్రకటించారు. కానీ ఇప్పటిదాకా ఏ ఒక్క రైతుకు 20,000 రూపాయలు వేయలేదు. ఇది కూడా ఈ నెలలోనే అమలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఇకపోతే నిరుద్యోగ భృతి, సూపర్ 6 హామీలలో యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, ఒకవేళ ఉద్యోగం రాకపోతే వారికి ప్రతి నెల 3,000 రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఏపీలో గత ఏడాది 1.60 కోట్ల కుటుంబాలు ఉన్నాయి. ఇంటికి ఒకరిని గుర్తించిన నెలకు 3,000 చొప్పున 4,800 కోట్లు అయితే ఏడాదికి 57,600 కోట్లు కేటాయించాల్సి ఉండగా ఆ పథకానికి సంబంధించి కూడా బడ్జెట్లో కూటమి ప్రభుత్వం మొండి చేయి చూపించింది. బాబు వస్తే చదువుకున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇస్తామని, 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇంతవరకు ఉద్యోగాలు కల్పించలేదు. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలంటే సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు కల్పిస్తేనే సాధ్యమవుతుంది. ఒకేసారి 10 లక్షలు, 15 లక్షలు, 20 లక్షల ఉద్యోగాలు కల్పించడం అసాధ్యం. ఏడాదికి 4 లక్షల లెక్కన ఉద్యోగాలు ఇస్తే 5 ఏళ్లకు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వచ్చు. దానిపైన ఇంతవరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇలా చాలా పథకాలు అమలు చేస్తామని కూటమి నాయకులు చెప్పారు. అయితే అమలు చేయలేదు. మొత్తానికైతే కూటమి నాయకులు గతంలో ఏం చెప్పారు?
ప్రభుత్వం అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు తీసేయము, అవి అలాగే కొనసాగిస్తూ మళ్ళీ సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని నాయకులు ఎన్నికల్లో ప్రజలకు హామీ ఇచ్చారు. ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతుంది. మరి ఈ ఏడాదిలో నాయకులు చెప్పిన విధంగా పథకాలు అమలు చేయాల్సిన బాధ్యత వారిపై ఉంటుందా లేదా? మరి అమలు చేయకపోతే దాన్ని మోసమంటారా లేదా అనేది నాయకులే ఒక్కసారి ఆలోచించుకోవాలి. ప్రజల్లో కూడా ఏం చర్చ జరుగుతుందో నాయకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సూపర్ 6 పథకాలు ఏమని ప్రజలు అడగలేదు. నాయకులే ఎన్నికల్లో గెలవడానికి ఇలాంటి పథకాలు అమలు చేస్తామని ప్రజలు ఓట్లు వేసే విధంగా పథకాల పేర్లు చెప్పి అధికారంలోకి వచ్చాక అవి వారికి ఇవ్వకుండా మోసం చేస్తున్నారు అనేది ఇక్కడ జరుగుతున్న చర్చ. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1,50,000 కోట్లు అప్పులు చేసిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. మరి అది ఎంతవరకు నిజమనేది ప్రభుత్వమే చెప్పాల్సిన అవసరం ఉంది. మొత్తానికైతే నాయకులు చెప్పిన విధంగా సూపర్ 6 పథకాలు అమలు చేయడంలో ఫెయిల్యూర్ అయ్యారు, మాట తప్పారు అని చెప్పవచ్చు. ఈ ఏడాది జూన్లో అన్నదాత సుఖీభవ, అలాగే తల్లికి వందనం పథకాలు అమలు చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. మరి మిగతా పథకాల సంగతి ఏంటి? ఆడబిడ్డ నిధి, యువతకు నిరుద్యోగ భృతి, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం, ఇలా చాలా రకాల పథకాలు ఉన్నాయి కదా, వీటి మాట ఏంటి? ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మేము పథకాలు అమలు చేస్తామని నాయకులు ఎన్నికల సమయంలో చెప్పారా లేదా? ఒకసారి ఆ వీడియోలన్నీ మళ్ళీ నాయకులు చూసుకోవాల్సిన అవసరం ఉంది. వారు ఎన్నికల్లో ఏం మాట్లాడారో మర్చిపోయారేమో, మళ్ళీ ఒకసారి ఆ వీడియోలు చూసుకుంటే వారికి తెలుస్తుంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాలు మేము తీసేయము, అంతకంటే ఎక్కువ పథకాలే ఇస్తామని చెప్పారు. ఆయన కూడా ఇంతవరకు సూపర్ 6 పథకాల గురించి మాట్లాడడం లేదు. ఆయన అసలు వాటి ఊసే ఎత్తడం లేదు. ఇప్పుడు ప్రజలైతే ఇచ్చినా ఇవ్వకపోయినా ఏమీ అనలేరు. ఎందుకంటే ఆ ప్రభుత్వం పథకాలు అమలు చేసినా చేయకపోయినా, మోసం చేసినా, ఇంకొకటి చేసినా 5 ఏళ్ళు అదే ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. 5 ఏళ్ళ తర్వాత ఎన్నికలు వస్తాయి. అప్పుడు ప్రజలకు పరిపాలన నచ్చి సూపర్ 6 పథకాలు అమలు చేశారు, నాయకులు చెప్పిన విధంగా హామీలు అమలు చేయడంతో పాటు మంచి పరిపాలన అందించారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారని ప్రజలు భావిస్తే ఆ పార్టీని మళ్ళీ గెలిపించే అవకాశం ఉంటుంది. లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తారు.